రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నాయకులు గొందేటి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో మంత్రి చెల్లుబోయిన వేణు సమక్షంలో పలువురు టిడిపి జనసేన నుండి వైసీపీలో చేరారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం 16వ వార్డ్ ఆవరోడ్డు, వీరభద్రనగర్, శాంతిపురం, రైతునగర్, బాంబే కాలనీ నుంచి టీడీపీ జనసేన నుండి 350 మంది వైసీపీలో గొందేటి శ్రీనివాస్ రెడ్డి వారి ఆధ్వర్యంలో మంత్రి చెల్లుబోయిన వేణు సమక్షంలో చేరడం జరిగింది. చేరిన వారిలో మాతాల అప్పారావు, బుంగా ఏలియా, బుంగా జానీ, గాంధీ రమేష్, గోవింద, తేజ, మహేష్, చిన్న, బాలు, నవీన్, వెంకటేష్, సత్యబాబు, సతీష్, గొలగాని రాంబాబు, కానూరు నూకరాజు, టేకి రామరాజు, భవానీ, వరలక్ష్మి, సత్యవతి, శ్రీదేవి, కుమారి తదితరులున్నారు.
ఈరోజు రాజమండ్రి రూరల్ 16వ డివిజన్లో మహిళా లోకం, అలాగే యువకులు, పెద్దలు, ప్రత్యేకించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అగ్రవర్ణాల పేదలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన 5 సంవత్సరాల కాలం వారి ఆత్మగౌరవాన్ని ఎక్కడా కూడా కుదవ పెట్టక్కర్లేకుండా పథకాలు పంచిన దానికి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలని, జగన్మోహన్ రెడ్డి గారి స్టార్ క్యాంపెయినర్స్ మేమే అని ఇవాళ జాయినింగ్స్ చేయటం మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వందలాదిగా జాయినింగ్స్ జరిగాయి. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 2 పర్యాయాలు ఓటమి పరాజయానికి గురైంది. కారణం ఒక మోసపూరితమైన మాటలు, మోసపూరితమైనటువంటి ఆలోచన గల వ్యక్తులు ఇక్కడ పోటీ చేశారు. పోటీ చేసిన వ్యక్తి కరోనా లాంటి కష్టంలో ప్రజలకు కనపడని కారణం ఒకటి, 5 సంవత్సరాలు ప్రజల దగ్గరికి వెళ్ళని కారణం ఒకటి, సీట్ ఎవరికి వస్తుందో తెలియక ఆ కందుల దుర్గేష్ గారికి వస్తుంది నాకెందుకులే అని అనుకున్నాడేమో, ఆ 5 ఏళ్ళు కనపడలేదనేటువంటి బాధ ఈ ప్రజలకు ఉంది. ప్రజాప్రతినిధి అంటే ప్రజల బాధల్లో కష్టాల్లో పాలు పంచుకునేవాడు అయి ఉండాలి, తీర్చడానికంటే బాసటగా నిలిచేవాడై ఉండాలి. అది కనపడినటువంటి బుచ్చి చౌదరి గారికి ప్రజా వ్యతిరేకత ఎక్కడ పడితే అక్కడ వస్తూ ఉంది. ఇవాళ ఎవరైతే ఈ వర్గాల వారు ఉన్నారో మమ్మల్ని రక్షించేది జగన్మోహన్ రెడ్డి, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలుస్తామని ఇవాళ జాయినింగ్స్ చేసినటువంటి సందర్భం చాలా పాజిటివ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి ఇది పెద్ద నిదర్శనమని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.